అమ్మ చేసే తీయనైన మోసం, ముద్దుతనయునికి అందాల జాబిల్లిని చూపించి మబ్బుల తేరుపై నీకై వస్తున్నాడనడం. మరో జన్మ ఎత్తాలేమో అమ్మా, నీకు తల్లిగా పుట్టి నీ రుణం తీర్చుకోవడానికి. పసిపాపలా మురుస్తుంది అమ్మ, చిలక పలుకుల చిన్నారి పెరుగుతుంటే, పలువురి మన్ననలు పొందుతుంటే.
ప్రేమకు ప్రతిరూపం అమ్మ. చల్లని తన ఒడిలో లాలిస్తూ, బిడ్డల ఎదుగుదలకై జీవితాన్నర్పిస్తూ.
పరుగులు తీసేది అమ్మ ప్రేమకే కదా. చెంగు చెంగున చెంగలించే లేగదూడలైనా, బుడిబుడి నడకలతో చేరే బుజ్జాయిలైనా అమ్మ ఆనందం జలపాతమవుతుంది. మృదు పాదాలు సుతిమెత్తగా తన్నుతుంటే, బోసి నవ్వులు గుండెల్లో నిండుతుంటే.
మీకు ఈ sreepadalu నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.